SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
అమరావతి గుంటూరు జిల్లా కేంద్ర జైలులో శిక్ష అనుభవించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాచర్ల మాజీ మున్సిపల్ చైర్మన్ తురక కిషోర్ ఈరోజు విడుదలయ్యారు. ఉదయం జైలు గేటు వద్ద నుంచే ఆయన అనుచరులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున గుమికూడారు. తురక కిషోర్ ఎట్టకేలకు జైలు నుంచి బయటకు అడుగుపెట్టారు. తురక కిషోర్ మాచర్లలో గట్టి రాజకీయ పట్టు కలిగిన నేత. మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు అభివృద్ధి పనులతో పాటు పలు వివాదాల్లో కూడా ఆయన పేరు వినిపించింది. కొన్ని కేసుల్లో విచారణ కొనసాగుతుండగా ఒక కేసులో శిక్ష విధించడంతో జైలులో చేరిన ఆయన నెలల తర్వాత ఈరోజు స్వేచ్ఛగాలి పీల్చారు. విడుదల తర్వాత మీడియాతో మాట్లాడుతూ, నా మీద పెట్టిన కేసులు రాజకీయ ప్రేరేపితమైనవే. నేను ఎప్పుడూ ప్రజాసేవ కోసం కృషి చేస్తాను. మాచర్ల అభివృద్ధి కోసం మళ్లీ రంగంలోకి వస్తాను అని తురక కిషోర్ స్పష్టం చేశారు. రాజకీయ విశ్లేషకులు చెబుతున్నది ఏమిటంటే, ఆయన విడుదలతో మాచర్ల రాజకీయ సమీకరణాల్లో మార్పులు రావచ్చని, ముఖ్యంగా రాబోయే స్థానిక ఎన్నికల్లో ఆయన మళ్లీ వైసీపీ శక్తిని బలోపేతం చేసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకోండి. ఏ అన్నా అన్నా అన్నా.
సార్, మీడియా పాయింట్ ఉంది, ట్రెండ్ మీడియా పాయింట్ ఉంది సార్, మీడియా పాయింట్.
ఏ కెమెరా తక్కువ. రండి రండి, ఒక నిమిషం ఆగండి, ఆగండి, ఆగండి.